ఆల్ ఇండియా ధోబీ మహాసంఘ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఘనంగా రాష్ట్ర అధ్యక్షుడు జిల్లెల్ల శ్రీరాములు స్వగృహం నందు ఐలమ్మకి రజకులు అందరూ ఘనమైన నివాళులర్పించారు. మరి ఐలమ్మ ఆశయాలు చరిత్ర ప్రజలకు తెలియాలని, స్వాతంత్రం కోసం అట్టడుగులు బలహీన వర్గాల కోసం హరిజన, గిరిజన, ఎస్సీ, మైనార్టీ, బీసీల కోసం ఆమె సాయుధ పోరాటం ఎర్రజెండా చేపట్టి తుపాకీ చేతబట్టి కొన్ని లక్షల ఎకరాలను తెలంగాణ వరంగల్ జిల్లాలో మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రక్షణ కల్పించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లాలో శ్రీరాములు సీడ్స్, మత్తులేటి తిరుపాల్, జమ్మలయ్య, దాసగిరి తిరుపాల్ తదితరులు పాల్గొన్నారు.
సోషల్ రాయా ముందరికి.
ఈయన ఓన్ హౌస్ ఇది పాతది.
జోహార్ ఐలమ్మ జోహార్, జోహార్ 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 ఐలమ్మ రహే. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
ఈరోజు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి జిల్లెల్ల శ్రీరామ గారి స్వగృహంలో వారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించినారు. ఈమె మా రజక జాతి తరఫున చాలా పోరాడి ఈ యొక్క వరంగల్ చిట్యాల గ్రామంలో ప్రతి పెత్తందారుల యొక్క వాళ్ళ యొక్క అణచివేతకు దూరమై ఈమె చాలా వరకు రజకులను ఇబ్బంది పెట్టకుండా చూసింది. ఈమెకు ఘన నివాళి అర్పిస్తున్నాము.
వీర వనిత, స్వాతంత్ర సమరయోధురాలు, మా జాతి రత్నం చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నంద్యాల పట్టణంలోని మరి అఖిల భారత ధోబీ మహాసంఘ్ ప్రెసిడెంట్ జిల్లెల్ల శ్రీరాములు గారి స్వగృహం నందు రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మరి ఐలమ్మ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఐలమ్మ గారు భారతదేశంలోనే రజకుల ముద్దుబిడ్డ, జాతి రత్నం. ఆమె స్వాతంత్రం కోసం రజకారులను తరిమి తరిమి కొట్టిన మహనీయురాలు, దేవత ఐలమ్మ గారు. ఆమె బడుగు బలహీన వర్గాలను, హరిజన గిరిజన వర్గాలను, మరి రజకులను, ఎస్సీలను, బీసీలను, మైనార్టీలను పెత్తందారులు, రజకారులు చంపుతుంటే, వాళ్ళ భార్యలను ఎత్తుకుపోతుంటే, వాళ్ళ పొలాలను గుంజుకుంటుంటే ఐలమ్మ గారు తుపాకీ పట్టి తుపాకీ పట్టి సిపిఎంఎల్ ఎర్ర జెండా పట్టి మరి భారత ఆంధ్రప్రదేశ్ను తెలంగాణను వణికించిన వనిత, పెత్తందారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిన వనిత ఐలమ్మ గారు. ఆమె బడుగు బలహీన వర్గాల గారికి మరి లక్షల ఎకరాలు, కోట్ల ఎకరాలు వరంగల్ జిల్లాలో పుట్టి, చిట్యాలలో పుట్టి ఐలమ్మ గారు మరి ఆమె మరి బీద ప్రజల కోసం హరిజనులు అంచుకు తీసుకొని కుల వ్యవస్థను రూపుమాపి ఆమె మరి నిలబడిన మహనీయురాలు ఐలమ్మ గారు. మరి ఇదంతా ప్రజలు తెలుసుకోవాలి, ప్రతి కులాలు తెలుసుకోవాలి. చాకలి కులంలో పుట్టి ఆమె కుటుంబాన్నంతా పెద్దదారుల చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుని ఆమె కొండలో తిరిగి కోనలనక ఎండనక వాననక మరి పెత్తందారులను తరిమి కొట్టి భూములు లక్షల ఎకరాలు పంచిన వనిత చాకలి ఐలమ్మ. మరి ఐలమ్మ ఆశయాలు మరి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ మరి అన్నం ఉండాలని చెప్పి ఆమె మరి పెత్తందారులతో పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొని వచ్చి ఆమె మహనీయురాలు. అటువంటి మహనీయురాలికి ఆమెకు ప్రభుత్వము మరి ప్రతి వర్ధంతి రోజు గాని మరి ఆమె జన్మదినం రోజు గాని ప్రతి నియోజకవర్గంలో చాకలి ఐలమ్మ విగ్రహాలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.